నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst doctor Bharath Reddy గారు. నమస్కారం అండి.
నమస్తే.
So first of all Congress అయితే అధికారంలోకి వచ్చేసింది, అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా అది రావడానికి మెయిన్ సోర్స్ ఏంటంటే 6 గ్యారంటీలు. సో ఇప్పుడు ఆ 6 గ్యారంటీలో ఒక 2 అమలు చేశారు, బట్ మిగతా వాటిని అమలు చేయడంలో కొన్ని ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ration card, అసలు ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకోవాలి, ration card ఉంటేనే ఆ 6 గ్యారంటీలు వర్తిస్తాయి అండ్ ఇంకొన్ని నిబంధనలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో నిజంగానే ఆ రేషన్ కార్డులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, నిజంగానే రేషన్ కార్డులు అందరికీ వస్తాయా లేదా, 6 గ్యారంటీలు ఎవరికైతే నీడున్నాయో వాళ్ళందరికీ అందుతాయా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. సో మీరేమంటారు దాని గురించి?
ration card అనేది ఇప్పుడు క్రేజీగా మారిపోయింది. మనం చెప్పినట్టయితే ఎందుకు క్రేజీగా మారిందంటే ప్రతిదీ కూడా రేషన్ కార్డుకే లింక్ చేస్తూ ఈ ప్రభుత్వం మొదట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి ప్రతిదీ కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అమలు అవుద్దనే నిబంధన, మొదటి నిబంధన. దాంతో అనివార్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన కొత్తలో 2014లో ration card ఇవ్వడం జరిగింది. 9 ఏళ్ల కాలంలో ration card ఇవ్వడం లేదు. 30 లక్షల రేషన్ కార్డులు అప్లై చేసిన వాళ్ళే పెండింగ్లో ఉన్నాయి. ఎట్లా పెండింగ్లో ఉన్నాయంటే మనకు ఒక కుటుంబం ఉంటుంది, కుటుంబంలో పెళ్ళైన తర్వాత వాళ్ళు సపరేట్ ఉంటారు, వాళ్ళు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటారు. ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు కూడా 3 రేషన్ కార్డ్స్ ఒకే దగ్గర డివిజన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ration కార్డు సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. ఈ 9 ఏళ్ల కాలంలో రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల అది 30 లక్షలకు చేరుకోవడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్టయితే రేషన్ కార్డు మీద మొదట్లో కొంత అంత క్రేజీ లేదు. మనం చెప్పాలనుకుంటే ఆ రేషన్ కార్డు అంటే కేవలం బిలో పావర్టీ లైన్ వాళ్ళకే రేషన్ కార్డు తీసుకుంటారు.
అవును.
ఆ రేషన్లో కూడా నిత్యావసరకు సంబంధించిన సరుకులు మనం 2 రూపాయల కిలో బియ్యం, ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన 2 రూపాయల కిలో బియ్యంతో పాటు కొన్ని సరుకులు కూడా ఇచ్చేవాళ్ళు, బియ్యం, ఉప్పు, పప్పు ఇలాంటివి కూడా ఇచ్చేవాళ్ళు.
అవును.
తదనంతరం మనం చూసుకున్నట్టయితే రేషన్ కార్డు మీద ఎప్పుడు క్రేజీ పెరిగిందంటే ఇది మనం చాలాసార్లు ప్రస్తావించుకున్నప్పటికీ ఇప్పుడు మనం రేషన్ కార్డు ఇష్యూ మాట్లాడుతున్నాం కాబట్టి రేషన్ కార్డు మీద రాజశేఖర్ రెడ్డి సమయంలో మరొకసారి రేషన్ కార్డు మీద ఇంట్రెస్ట్ పెరిగింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు education free, health free. Education free అంటే ఇంజనీరింగ్ కానీ ఎంబీఏ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ration కార్డు ఉన్న వాళ్ళకు ఫ్రీ సీట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు చాలామంది ఇంజనీర్లుగా అప్పుడే తయారవ్వడం జరిగింది.
కరెక్ట్.
మామూలు పేద తరగతి వాళ్ళు కానీ చిన్న ఇంజనీరింగ్ చదవాలని కోరిక ఉన్న వాళ్ళు చాలామంది కూడా, చాలామంది ఇంజనీర్ సరే వాళ్ళు సక్సెస్ అయ్యి రాలేదా సెకండరీ. సేమ్ టైం హాస్పిటల్లో కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంతో మాకు ఒక రేషన్ కార్డు కావాలని చెప్పి మిడిల్ క్లాస్ మేజర్గా అంతకుముందు బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళ ration card, white ration card అనేది నెక్స్ట్ లెవెల్కి వచ్చేటప్పటికి మిడిల్ క్లాస్ దగ్గరికి వెళ్ళింది. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ ఖర్చు చేసేది వాళ్ళకు వచ్చే ఆదాయంలో 70-80% ఎడ్యుకేషన్కు, హెల్త్కి ఖర్చు చేస్తుంటారు.
అవును.
అంటే ఈ రెండు మాకు మిగులుతాయనే ఉద్దేశంతో రేషన్ కార్డు మీద క్రేజీ పెరిగి చాలామంది రేషన్ కార్డును అప్లై చేయడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు రేషన్ కార్డు ఇచ్చడం అనేది అసంభవం. అసంభవం మీన్స్ ఏంటంటే వాళ్ళకు ఎంత జీతం వస్తుంది, ఏంది, గవర్నమెంట్ నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళకు ముందుగానే వాళ్ళకు రాలేదు. ఏదైతే ప్రైవేటు వాళ్ళు రియల్ ఎస్టేట్ చేయని, బిజినెస్ చేయని, షాప్ నడపని, దానికి వాళ్ళకి ఇన్కమ్ ప్రూఫ్ పెద్దగా ఉండదు కాబట్టి వాళ్ళందరూ కూడా పైరీ చేయడమో లేకపోతే జెన్యున్గానో ఏ విధంగానో ఒక విధంగా ration card తెచ్చుకొని ఆ ration card ద్వారా, వైట్ ration card ద్వారా వాళ్ళు మొత్తానికి ఆ సీట్లను కానీ హెల్త్ను కానీ పొందడం జరిగింది. అది అక్కడితో జరిగింది. రేషన్ కార్డుకు అప్పటికి వాళ్ళకి క్రేజీ వచ్చింది. తదనంతరం మన తెలంగాణ ఏర్పడిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులకు మళ్ళీ డిమాండ్ తగ్గింది. ఎందుకు తగ్గిందంటే ఈ వైట్ ration కార్డు ఉన్నవి, ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఉన్నవి, హెల్త్ మన కాలేజీలో ఏదైతే హాస్పిటల్లో వీటిని రిజెక్ట్ చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వాలే వీళ్ళకి బిల్లులు పెండింగ్లో పెట్టింది, ఇవ్వలేదని చెప్పి కార్పొరేట్ ఆసుపత్రి వాళ్ళు బిల్లులు ఇవ్వకపోవడంతో వాళ్ళు ఈ వైట్ ration కార్డు నుంచి వచ్చే ఆరోగ్యశ్రీ వచ్చే వాటికి రిజెక్ట్ చేయడం జరిగింది. దాంతో ration card ఉంటే ఏంది లేకపోతే లేదని చాలామంది ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ల వైపు మళ్ళడం జరిగింది. దాంతోపాటుగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆగిపోవడం జరిగింది. దాంతో ఏదైతే ration card క్రేజ్ పెరిగిందో ఆ క్రేజ్ మెల్లగా తగ్గడం ప్రారంభమైంది. ఆ ration card ఉంటా లేకపోయినా పర్లేదు అనుకున్నారు.
అసలు ration card ఎవరికి వర్తించదు అంటే ఏమేమి ఉంటే ration card ఇవ్వరు అంటే ఏమంటారు?
ration card ఇప్పుడున్న రూల్స్ ప్రకారం మనం ఇప్పుడైతే 6 గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన నిబంధనలకు సంబంధించి మనం ఒకసారి చర్చించుకున్నట్టయితే ration కార్డు ఎవరికి వస్తుంది అనేది ఎవరికి రాదు అని గమనించినట్టయితే ఇప్పుడున్న అంటే ఇప్పటి వరకు నిబంధనలు బయటికి రాకపోయినప్పటికీ మనం ఊహాగానాలను గమనించినట్టయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రాదు. అది గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళ పిల్లలకు ఎలాంటి లబ్ధి అయితే చేకూరదు. రేషన్ కార్డు రాదు కాబట్టి ఎలాంటి లబ్ధి చేకూరదు. ఇక మనం చూసుకున్నట్టయితే IT పేయర్స్కు ఎవరైతే IT income tax కడుతున్నారో వాళ్లకు వర్తించదు. సొంత ఇల్లు ఉన్న వాళ్ళకు వర్తించరు. అలాగే చూసుకున్నట్టయితే మన ఇంకా కారు ఉన్న వాళ్ళకు వర్తించదు. అలాగే చూసుకున్నట్టయితే ఇన్కమ్ పట్టణాల్లో అయితే 15,000, గ్రామాల్లో అయితే 10,000. అంటే ఇవన్నీ నిబంధనలు పెట్టడం జరిగింది, పెడుతున్నారనేది మనకు ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం. అయితే పూర్తిగా నిబంధనలు బయటకు వచ్చిన తర్వాత ఏం రూల్స్ ఉంటాయి, ఏం రూల్స్ వస్తున్నాయో చూడాలి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సొంత ఇల్లు ఉన్న వాళ్లకు రేషన్ కార్డు రాదనేది, అలాగే కారు ఉన్న వాళ్ళకు రాదనేది చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే సొంత ఇల్లు ఉంటుంది, మీకు మాకు ఇల్లు ఉంటుంది, దానికి 50 లక్షలు 60 లక్షలు కోటి రూపాయలు ఉంటుంది. మన ఇన్వెస్ట్మెంట్ ఎంత అందులో మనం ఒక 10 లక్షలు పే చేస్తే మిగతా అంతా కూడా లోన్లో తీసుకుంటాం, బ్యాంక్లో.
తీసుకుంటాం.
అంటే అది మన ఇల్లు కాదు, అది టోటల్గా బ్యాంకు వాళ్ళ ఇల్లు. బ్యాంకు మార్టిగేజ్ చేస్తాం. అంటే నీకు ఇల్లు నువ్వు చెప్పుకుంటున్నప్పటికీ నీ సొంత ఇల్లు కాదు.
ఓకే.
నీ సొంత ఇల్లు ఎప్పుడు అవుతుంది? అది 15 ఏళ్ళు 20 ఏళ్ళ తర్వాత నీకు సొంత ఇల్లు అయింది అంటే క్లియర్ అయిన తర్వాత అప్పుడు నీ ఇల్లా నీది కాదా అనే డౌటు, అదొకటి.
మొత్తం లోన్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత. కరెక్ట్.
ఇంకోటి కారు ఉంది, కారు కొనే వాళ్ళు కూడా 10 లక్షలకు 10 లక్షలకు కొంటారు. దాంట్లో నీ ఇన్వెస్ట్మెంట్ ఎంత? మ్యాక్సిమం అంటే 1 లక్ష రూపాయలు ఉంటుంది. అంటే మిగతా 9 లక్షలు ఎవరిది? నీది కాదు, బ్యాంకు వాళ్ళది.
కరెక్ట్.
అంటే నీకు పేరుకు కారు ఉంది, ఇల్లు ఉంది, కానీ అందులో నీది 10% కూడా నీ వాటా లేదు. అలాంటి సందర్భంలో నీకు సొంత ఇల్లు ఉంది అని ఒకవేళ రిజెక్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంది? అంటే ఇవన్నీ నిబంధనలు ప్రభుత్వం ఆలోచించే అవకాశం ఉంది. నిబంధనలు పెట్టే సమయంలో ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ration cards ఇష్యూ చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా వీటన్నిటి కూడా పరిగణలోకి తీసుకుంటారు.
అంటే ఎంత వెయిటింగ్ లిస్ట్ ఉంటుందండి? ఎందుకంటే చాలా మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు.
అవును,
ఇప్పుడు పైగా ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకుంటున్నారు, 6 గ్యారెంటీలు మాకు వర్తించాలంటే మాకు వర్తించాలని. సో ముందు మీరు అన్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 30 లక్షల మంది దరఖాస్తు చేసుకుని వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు.
ఎస్.
సో ఇప్పుడు ఎంత పీరియడ్ పడుతుంది మొత్తం అవన్నీ ఇష్యూ చేయడానికి? అండ్ 6 గ్యారెంటీలు ఎప్పుడు అమలు అవుతాయి ఏంటి?
లాస్ట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ 30 లక్షలతో పాటు ఇంకా ఇంకా 60 లక్షల మంది అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ స్కీమ్స్ అన్ని కూడా మాకు వర్తించాలి, మీరు చెప్పినట్టే మాకు వర్తించాలనే కోరికతోటి.
కరెక్ట్.
సరే, అది ration card వస్తుందా రాదా సెకండరీ, బట్ మనం ముందైతే ఒక అప్లై చేద్దాం. అప్లై చేసిన తర్వాత మనకు ఎలిజిబిలిటీ ఉంటే వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి వీటన్నిటికీ ఇవన్నీ కూడా ration cards క్లియర్ అయిన తర్వాతనే 6 గ్యారంటీలు అమలు అవుతాయి. ration cards ఇష్యూ చేయడానికి ఎంత సమయం పడుతుంది? ఇందులో కొంత ఏంటంటే ration cards కూడా నిజమైన లబ్ధిదారులకు లేవనేది కూడా ప్రభుత్వం భావిస్తుంది. నిజమైన లబ్ధిదారులకు లేవనేది ఏ విధంగా అంచనా వేస్తున్నారంటే, గతంలో ఏంటంటే ఈ రేషన్ డీలర్స్ ఉంటారు కదా, రేషన్ డీలర్స్ కొన్ని వాళ్ళు ఎక్స్ట్రా తీసుకొని పెట్టుకుంటారు. అంటే దానికి కారణం ఏంటంటే రేషన్ డీలర్ దగ్గర ఎందుకు రేషన్ కార్డులు ఎక్స్ట్రా ఉంటాయంటే, ఒక ఊర్లో ఒక 100 రేషన్ కార్డులు ఉంటే 110 120 తీసుకుంటారు. ఆ 20 మీద వచ్చే రైస్ కానీ లేదంటే మిగతా సరుకులు కానీ వాళ్ళు బయట అమ్ముకోవడానికి ఒక అవకాశం కోసం అట్లాంటివి కొన్ని ఉంటాయి. దాంతోపాటుగా కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద ration card ఉంటుంది, దాన్ని వాడరు. అంటే ఇలాంటివన్నీ కూడా తీసేసిన తర్వాత ఎన్ని తీసేస్తారు, ఎన్ని మిగులుతాయి, ఏది ఏమైనప్పటికీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ration cards దాదాపు 90 లక్షలు 80 లక్షలు ఉన్నాయని చెప్తున్నారు. దానికి మరొక 70-80 లక్షలు పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ 78 లక్షలు వచ్చిన తర్వాత ఇందులో ఎలిజిబిలిటీ అనేది మనకు మెయిన్ క్రైటీరియా ఉంటుంది. ఎలిజిబిలిటీలో ఎవరికి రిజెక్ట్ చేస్తారు, ఎవరికి యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసిన వాళ్ళకు ఇది ఏదైతే 6 గ్యారంటీల పథకం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ షార్ట్ లిస్ట్ ఎంత అవుతుంది అనేది ముఖ్యం. ఉన్న వాళ్ళతోటి ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా ఈ ఏదైతే ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి ఉన్న రేషన్ కార్డు తోటి కంటిన్యూ అవుతారా, కొత్త ration cards వరకు ఆగుతారా అనేది కూడా ఇప్పుడు ఒకటి క్లారిటీ రావాల్సిన అవసరం. అంటే ప్రభుత్వం వచ్చి కేవలం నెల రోజులు కూడా కాలేదు కాబట్టి ఇవన్నిటి మీద ఎక్సర్సైజ్ జరుగుతుంది.
ఓకే.
అంటే ఏది బెస్ట్ అనేది అంటే
సో ఈ 6 గ్యారెంటీలు ఖచ్చితంగా 100 రోజుల్లో అమలు చేస్తారంటారా? ఇవన్నీ నిబంధనలు అన్నీ ఆంక్షలు ఉన్నాయా?
అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ ration cards లింక్ పెట్టుకోవడం వల్ల అది ఏ విధంగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో కొన్ని రిలాక్సేషన్స్ ఇచ్చే అవకాశం. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఎన్నికైన వెంటనే ప్రభుత్వం చెప్పడం జరిగింది, రైతు భరోసాని మేము 15,000కు పెంచుతాము, ఇవి ఇస్తామని చెప్పడం జరిగింది వెంటనే. కానీ దానికి అంటే కొంతవరకు సర్దుబాటు ధోరణిలో వెళ్తుంది.
అవును.
సర్దుబాటు ధోరణి ఏంటి, గతంలో రైతు బంధు ఏ విధంగా అయితే పాత పద్ధతిలో పాత ప్రభుత్వం ఇచ్చిందో పాత ప్రభుత్వం ప్రకారం ఈసారి ఇస్తాం, వచ్చేసరికి మేము గైడ్ లైన్స్ ప్రిపేర్ చేస్తాం, అప్పుడు ఈ 15,000 వర్తిస్తుందని చెప్పి. అంటే పాత ప్రభుత్వం చేసినవి కూడా కొన్ని చేయాల్సి వస్తుంది. ఆ ప్రభుత్వం చేసిన వాటిని చేస్తూ కొత్త వాటిని అమలు చేస్తూ ఉంటున్నప్పుడైతే 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు అనేది ఒకేసారి కాకపోయినా 6 గ్యారెంటీలు అమలుకు సంబంధించి అది ప్రారంభమైందా అనేది ముఖ్యం.
ఓకే.
మనం చూసుకున్నట్టయితే అన్నీ ఒకేసారి పనులు కావు, కానీ ప్రారంభమైందా, ఎంతవరకు వచ్చింది, ఒక 10% అయిందా, 20% అయిందా, 30% అయిందా, 50% అయిందా అనేది ముఖ్యం.
పనులు.
అసలు ప్రారంభమే కాకుండా ఉంటే మనం చూసుకున్నాం, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి 2018లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఎప్పటివరకు పూర్తయింది? పూర్తి కూడా కాలేదు. ఎన్నికలు జరుగుతున్న సందర్భం నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ కొనసాగింది. అప్పటికి కొంతమందికి రాలేదు. అంటే ఆ 5 సంవత్సరాల కాలం పాటు కూడా ఆ రుణమాఫీ ఒక 3 ఏళ్ల వరకు రుణమాఫీకి సంబంధించి పట్టించుకోలేదు. మూడో సంవత్సరం నుంచి 50,000 లోపు వాళ్ళకు, తర్వాత 60,000 లోపు వాళ్ళకు అలా వేసి మధ్యలో ఆపడం జరిగింది.
అటైతే కొంత వ్యవధి అయితే పడుతుంది ఇవన్నీ క్లారిఫై అవ్వడానికి.
ఖచ్చితంగా వ్యవధి పడుతుంది. ఆ ప్రక్రియ ఎలా ఉంది, ప్రక్రియ ప్రారంభమైందా, ప్రారంభమైన ప్రక్రియ ఎలాంటి అడుగులు వేస్తుంది అనేది ముఖ్యం.
సో
ముఖ్యంగా అడుగులు కూడా ముఖ్యం. మనం ఏంటంటే అది అసలు ప్రారంభానికే నోచుకోకపోతే అది విమర్శల ప్రారంభం అవుతుంది.
డెఫినెట్లీ.
ఒకవేళ ప్రారంభమై ఒక
సో ఆల్మోస్ట్ ప్రారంభం అయ్యిందనే అనుకుంటున్నాం కదా.
ప్రారంభం అంటే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించిన ప్రారంభమై ఒక దశ ఉన్నట్టయితే మొదటి దశ పూర్తయితే ఈ 100 రోజుల్లో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మేము మొదటి దశలో ఇంతవరకు పూర్తి చేసాం, ఇంకా మరొక 2 దశ ఉంటుంది. ఆ దశ అప్పటికే మనం చెప్పుకున్నట్టు ఏదైతే 6 గ్యారెంటీలో ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ ప్రారంభమైంది, దానికి వాళ్ళు ఖచ్చితంగా చెప్పుకునే అవకాశం ఉంది.
ఓకే.
హెల్త్ స్కీమ్కి సంబంధించి ప్రారంభమైంది, దాన్ని చెప్పుకునే అవకాశం ఉంటుంది.
మహాలక్ష్మి కూడా స్టార్ట్ అయింది, నిబంధనలు ఉన్నాయి.
మహాలక్ష్మి పథకంలో ఇంకొకటి నిబంధనలు ఉన్నాయి, అది ఇప్పుడున్న వాళ్ళకి ఇస్తామంటే అది కూడా ప్రారంభమైనట్టే. ఎందుకంటే ఇప్పుడున్న వైట్ రేషన్ కార్డులకు 2500 పథకం వర్తింపజేస్తే అది ప్రారంభమైనట్టే. ఈ గ్యాస్ సిలిండర్ మహిళల పేరు మీద ఉంటే 500 రూపాయల గ్యాస్ అది కూడా ప్రారంభమైనట్టే. కొత్త వాళ్ళకి ఇచ్చేటప్పటికి వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చినాక ఇస్తాం, ఉన్న వాళ్ళకైతే ఇస్తున్నాం. కాబట్టి ఈ 100 రోజుల్లో ఒక అంటే ప్రాథమికంగా ఒక కొంతమంది
సో ఖచ్చితంగా ఒక ప్రణాళిక వాళ్ళు పెట్టుకొని కార్యాచరణ చేస్తూ ముందుకు సాగితే బెటర్ అంటారు.
కార్యాచరణ చేసుకొని ఇంతమందికి ఇచ్చినాం, కొత్త వాళ్ళకి ఇవ్వబోతున్నాం అని చెప్పగలిగితే అది సక్సెస్ అన్నట్టే 100 డేస్లో.
ఓకే. సో చూద్దాం భరత్ గారు, మరి నిజంగానే వాళ్ళు ఒక ప్రణాళికతో ఒక కార్యాచరణతో కొంచెం త్వరితగతిన ఇవన్నీ అమలు చేస్తారో లేదో చూద్దాం. Thank you so much.
Thank you అండి.